హాయ్, ఈరోజు నేను the power of association అనే ఒక టాపిక్ మీద మాట్లాడాలనుకుంటున్నాను. ఆ, దాంతోపాటు ఈరోజు ఇక్కడ కొన్ని డిస్ప్లే చేశాను. These are the నా యొక్క స్ట్రెంగ్త్ ఏది అంటే, నిజంగా చెప్పాలంటే ఈ ప్రోడక్ట్సే. సో నేను నిజంగా ఎంత ధైర్యంగా ఏ పనులైనా చేయగలుగుతున్నాను అంటే అసలు రీజన్ మాత్రం ప్రోడక్ట్సే, and products and services. So ఈరోజు పవర్ ఆఫ్ association గురించి కొన్ని విషయాలు, అంటే అన్నీ కలిపి కలిపి మాట్లాడతాను. ఏంటంటే, మనం మనిషిగా ఎప్పుడు కూడా ఒంటరిగా, ఒంటరి వాళ్ళం కాదు, ఒంటరిగా ఉండకూడదు. సంఘజీవి. సంఘంలో, సమాజంలో ఎవరైతే తిరుగుతారో కరెక్ట్గా, అంటే అందరితో, ఎక్కువ మందితో, ప్రజలతో association, అందరితో సరదాగా జోవియల్గా ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే చాలా హ్యాపీ లైఫ్ జీవిస్తారు. ఎవరైతే ఇంట్రోవర్ట్గా, ఎవరైనా భయపడుతూ, లాస్ట్ టైం ఆల్రెడీ భయం గురించి చెప్పారు, భయంతోనూ అట్లా జీవిస్తారో వాళ్ళకి అన్ని సమస్యలే కనబడుతూ ఉంటాయి. ఆ, నా మట్టుకు నేను ఇది ధైర్యంగా నేను చెప్తాను ఇప్పుడు కూడా. సో నేను ఈ యొక్క ప్రోడక్ట్స్, అంటే ఈ యొక్క బిజినెస్లోనికి నేను రాకముందు, ఈ ప్రోడక్ట్స్ అంటే నేనేం అమ్మను, ఇవన్నీ నేను వాడుకునేవి. నేను ఇలాగా ఇంటింటికి తీసుకెళ్ళి అమ్మేది కాదు. జస్ట్ మాటతో చెప్తాను, అందరితో మాట్లాడతాను, there are wonderful products అని చెప్తాను. ఇది this is my one of the నా నా జాబే ఇది. అంటే నేను అందరికీ ప్రమోట్ చేయడం, అందరికీ ఆరోగ్యాన్ని ఇవ్వడమే. సో ఈ దీంతో పాటుగా నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను హెల్త్ కూడా, ఇది కూడా హెల్త్లో అన్నిటికంటే ముఖ్యమైనది ఏదైనా ఉంది అంటే అది ఆ పవర్ ఆఫ్ association. అంటే మీరు ఎవరితోనైతే మీరు స్నేహంగా ఉంటున్నారో, ఎవరితోనైతే మీరు కలిసి ఉంటున్నారో వాళ్ళు కూడా మీకు ఆ పవర్ని ఇస్తారు. అంటే మీ మీరు ఎవరితో అసోసియేట్ అవుతూ ఉంటారో వాళ్ళ బట్టి మీకు ఆ యొక్క పవర్ అనేది మీకు వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను యాక్టివ్గా ఉన్న పీపుల్తో ఉన్నాను అనుకోండి, అప్పుడు యాక్టివ్గా నేను ఉంటాను. అలా కాకుండా ఎప్పుడు డల్గా, ఎప్పుడు ఆ, ఏంటో రకరకాలుగా ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళంతా వాళ్ళలాగే నేను అయిపోతాను. ఏడ్చే వాళ్ళతో ఉంటే ఏడ్చే ఉంటాను, నవ్వే వాళ్ళతో నవ్వు. సో నేను ఎవరితో అసోసియేట్ అవుతున్నాను అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మన ఆరోగ్యం ఉండడానికి ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఆ, మనకు తెలుసు స్నేహితులు, ఆ, మనకి చాలా ఒక వాట్సాప్లో అద్భుతమైన ఓ మెసేజ్ల మీద మెసేజ్లు వస్తూ ఉంటాయి. సో ఈ ప్రోడక్ట్స్ వాడాలి, లేకపోతే ఆరోగ్యానికి కావాల్సిన హెల్త్ వాష్ వాడాలి, ఆ, ఏంటంటే నిద్రగా పోవాలి, లేకపోతే ఇవన్నీ న్యూట్రిషన్ మంచిగా తీసుకోవాలి, టైం చూసుకోవాలి, టైం ప్రకారం తినాలి, ఇవన్నీ ఓకే. బట్ అన్నిటికంటే ముఖ్యమైనది నేను నన్ను అడిగితే మాత్రం the power of association. అంటే ఎవరితో నువ్వు ఉంటున్నావు అనేది చాలా ఇంపార్టెంట్. సో దీన్ని ఇంకా కొంచెం ఆర్థిక కోణంలో మాట్లాడితే, మీరు ఎవరితో ధనవంతులతో సహవాసం చేస్తే ధనవంతుల్లాగే ఉంటావు, అలాగే పేదవాళ్ళతో సహవాసం చేస్తే ఎప్పుడూ పేదవాళ్ళలాగే మిగిలిపోతావు. So tell me your friends first, then I tell you what you are కదండి. సో నీ ఫ్రెండ్స్ ఎవరో చెప్తే నువ్వెవరో చెప్తాను. అంటే నీ యొక్క ఫ్రెండ్స్ యొక్క జీతం ఏంటో చెప్పు, ఒక ఐదు మంది పది మంది జీతం చెప్పు, నీ జీతం ఎంతో చెప్పేస్తానంటారు. అట్లా అనమాట. అంటే ఇలాగ ఎన్నైనా చెప్పుకోవచ్చండి. అలాగే ఆరోగ్యానికి విషయంలో కూడా ఎప్పుడు కూడా చాలామంది నెగటివ్ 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 ప్రపంచంలో ఉంటూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా నెగటివ్ని అలాగా క్యారీ చేస్తూ ఉంటారు. అందువల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఎప్పటికీ కూడా చాలా విషయాలను చూసుకోలేకపోతారు. ఎవరైతే ఒంటరిగా, దిగులుగా, విచారంగా అలా ఎప్పుడు ఉంటారో వాళ్ళకి ఎక్కువ సిక్నెసెస్ అనేది రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో మన బ్రెయిన్ అంటే బ్రెయినే, బ్రెయిన్లో ఉండేవేంటి ఎన్నో రకాలైన కదండి, డోపమైన్, సెరటోనిన్, పేర్లు అయితే మనకు కొన్ని తెలుసు. ఏవి మనల్ని ఎక్సైట్ చేస్తాయి, ఏవి మనల్ని డల్ చేస్తాయి, ఇవన్నిటికి కూడా కారణం మెయిన్ బ్రెయిన్. సో ఇప్పుడు బ్రెయిన్ హ్యాపీగా ఎల్లప్పుడూ ఉండాలంటే you have to have good friends. So good friends, good association కూడా చాలా ఇంపార్టెంట్. నేను రేపు ఆదివారం నాడు చాలా పెద్ద బిజినెస్ మీటింగ్ ఉంది నాకు. సో నేను ఆ బిజినెస్ మీటింగ్ చాలామందిని ప్రమోట్ చేస్తాను. రేపు ఆదివారంగా పదిహేనో తారీఖున మీరు కూడా నాకు కాల్ చేయండి. So how to go there అవన్నీ కూడా నేను చెప్తాను. సో అంటే బిజినెస్ పీపుల్తో association చాలా చాలా పెద్ద గ్రాండ్ association జరుగుతుంది, ఒక మీటింగ్ జరుగుతుంది. దాని గురించి నేను మీకు కావాలంటే నేను క్లియర్గా చెప్తాను. ఈరోజు ఇంకొక రెండు రోజులు అంటే డే ఆఫ్టర్ టుమారో ఓన్లీ, అంటే ఆదివారం, ఈరోజు ఫ్రైడే, నెక్స్ట్ ఆదివారం. ఎనీవేస్ నేను చెప్పాల్సింది ఏంటంటే, నేను ఎందుకు ప్రజలతో అసోసియే అంటే ధనవంతులతో association ఎందుకుంటానంటే, చాలాసార్లు మనకి ఏమనుకుంటామంటే మన చుట్టూ ఉన్నదే ప్రపంచం అనుకుంటాం, మనకి ఏది తెలుసు అది ప్రపంచం అనుకుంటాం. నేను నాకు చాలా తెలుసు అంటారు. నిజంగా చెప్పాలంటే పెద్ద పెద్ద సోక్రటీస్ లాంటి వాళ్ళు కూడా ఏమంటారంటే నాకు ఏమీ తెలీదు, నాకు జీరో అంటారు. సో నేను ఒక ఆయన తెలుసు, చాలాసార్లు బైబిల్ చదివాడు ఆయన. ఆయన ఏమంటాడంటే ఇగో ఈ చుక్క ఈ చుక్క నీటితో నాకు తెలుసు అంటాడు. అంటే మనం ఏం పుస్తకాలు చదవము, పెద్ద పెద్ద అద్భుతమైన గ్రంథాలు ఏవి చదవకపోయినా కూడా నాకు అన్నీ తెలుసు అనుకునే వాళ్ళని మనం ఏం చేయలేం. కానీ చెప్పేది ఏంటంటే ఇంకా చాలా జ్ఞానాన్ని పెంచుకోవచ్చు. అట్ the same time ఎదుటి వాళ్ళ యొక్క సమస్యలను కూడా మనం తెలుసుకున్నప్పుడు, మనం అటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఎలాగ మనం ఓవర్కమ్ చేసుకోవాలో తెలుసుకోవచ్చు. అలాగే ఎదుటి వాళ్ళ సక్సెస్ టిప్స్ చెప్పినప్పుడు ఆ టిప్స్ అన్నీ మనం తీసుకొని అట్లాగా మంచి. సో నేను రేపు ఆదివారం జరగబోయేది అదనమాట. అంటే ఆ బిజినెస్ పీపుల్తో లేదా association ఉన్నప్పుడు మనం చక్కగా అవన్నీ నేర్చుకుంటాం. సరే, నేను ఇంకొక విషయం చెప్పాలనుకున్నాను. ప్రొద్దున్న నాకు ఒక చిన్నది ఏదో ఒక చిన్న ఏదో బాధ, ఎవరో ఒక ఇంట్లోనే ఏదో సంథింగ్ చిన్న జరిగింది. ఒక ఐదు నిమిషాలు నేను కొంచెం డల్ అయ్యాను. ఏమంటున్నానంటే ఎందుకు ఇలాగా నన్ను ఏదో చిన్న అపార్థం చేసుకున్నారే అని ఎవరో చిన్న చిన్న విషయం నేను బాధపడినప్పుడు, నేను చెప్పాలంటే లేడీస్కి ముందు కళ్ళలో నీళ్ళు తిరిగిపోతాయి. నిజంగా నాకు కూడా కళ్ళల్లో నీళ్ళు తిరిగి ఒక ఐదు నిమిషాలు కొంచెం డిప్రెస్ అయ్యాను. వెంటనే అనుకున్నాను, జ్యోతి నెవర్ క్రైస్. నన్ను నేనే చెప్పుకుంటాను. ఎందుకంటే నాకు నేను ఎవరితోనూ కూడా ఎక్కువ అంటే నాకు మరీ క్లోజ్గా ఓవర్ క్లోజ్గా నాతో ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఇమ్మీడియట్గా ఉండరు కదా ప్రక్కన ఎప్పుడు కూడా మనతోను. సో నేను ఎప్పుడు కూడా నా మోటివేషన్ నేను తీసుకుంటాను, తర్వాతే ఫ్రెండ్స్ చేస్తాను. సో అందుకు నేను అనుకున్నాను, so I have to overcome this. ఏదైతే ఏదైనా ఎవరైనా ఏదైనా ఒక మాట అన్నప్పుడు వెంటనే రియాక్ట్ అయిపోకుండా కొంచెం మౌనం నేర్చుకున్నాను నేను. అంతేకాకుండా ఇంకా ఇలాంటివన్నీ టిప్స్ నేను చెప్తుంది ఏంటంటే, ఈ యొక్క association ఎంత బలంగా మీరు ఉంటారో, ఎంత స్ట్రాంగ్ పీపుల్తో మీరు ఉంటారో అంత ఎక్కువగా మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. సో ఇది ఒక టిప్గా తీసుకోండి దయచేసి. ఎలాంటి ప్రజలైనా పర్వాలేదు, వాళ్ళు చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ కాదు, మీరు తీసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు, ఎంత ట్రస్ట్వర్దీగా ఉన్నారు, ఎంత ఆనెస్ట్గా ఉన్నారు, ఎంత వాళ్ళు పవర్ఫుల్గా ఉన్నారు, సో ఎంత సమస్యలు వచ్చినా వాళ్ళు ఎలా ఓవర్కమ్ చేయగలుగుతారు. అలాంటి ప్రజలతో గనక మనం అసోసియేట్ అవుతూ వాళ్ళని కలుపుకుంటూ కలుపుకుంటూ ఒక పెద్ద నెట్వర్క్ని తయారు చేయగలిగితే you are the millionaire. ఇది మాత్రం షూర్ అండి. ఎంత ఎక్కువగా మిలియనీర్ ఇన్ the sense, మళ్ళీ మిలియనీర్ అంటే డబ్బులు సంపాదించి ఒకటే అనుకోండి, ఆరోగ్యం అనేది సంపద, స్నేహితులు సంపద, డబ్బు సంపద, బంగారం సంపద, స్థలాలు సంపద, మంచిగా హ్యాపీగా ఉండే ప్రజలు, ఇవన్నీ ఇలా చెప్పుకుంటూ పోతే ఆరోగ్యం అన్నీ కూడా కలిపితే సంపద అంటే ఒక్కటి కాదు. ఇవన్నీ వచ్చినప్పుడు మాత్రమే రియల్గా మీరు ఆ రిచ్నెస్ అనేది అందిస్తారు. సో ఈరోజు నాకు ఒకే ఒక్క మాట చెప్పేస్తాను నేను, ఎందుకంటే నా ఆలోచన ఏంటంటే నేను చాలా ఎక్కువ అంటే విషయాలు చెప్పాలనుకున్నాను, కానీ ఇదొక్క మాట చెప్పకపోతే నేను అందరినీ సో మిస్ అయినట్లు, అంటే చాలా విషయాలు ఇంపార్టెంట్ విషయాలు చెప్పినట్లు అనమాట. ఏంటంటే ఒక చిన్న అంటే పాప, ఇప్పుడే పుట్టిన పాప, లేకపోతే పుట్టి కాదు, ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల పాపకి మాటలు రావట్లేదు సరిగా. అమ్మాయిని తీసుకెళ్ళి ఏం చేశారంటే స్కూల్లో జాయిన్ చేశారు. స్కూల్లో జాయిన్ చేయగానే వెంటనే అమ్మాయి ఏంటంటే చక్కగా అంతవరకు బాగా మాట్లాడిన అమ్మాయి ఒక్కసారిగా మాటలు వచ్చేసినాయి. సో ఎలా వచ్చింది ఇది? సో అంటే ఆ పిల్లలందరితో మాట్లాడ ఆ అమ్మాయి ఎందుకు మాటలు రాలేదనేది కూడా చెప్పేది ఏంటంటే, వాళ్ళు ఏం చేశారంటే ఇరవై నాలుగు గంటలు టీవీ ముందు కూర్చోబెట్టారు, ఒక ఫోన్ ఇచ్చి కూర్చోబెట్టారు. సో అమ్మాయి ఏం మాట్లాడేదో అమ్మాయికే తెలిసేది కాదు. ఏంటంటే ఏదో అక్కడ ఆ కార్టూన్లో ఏం మాట్లాడు ఆ మాటలు మాట్లాడేది ఇంకా. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మీరు ఎంత చక్కగా ఆ యొక్క మంచి సరౌండింగ్స్లో వేయగానే అమ్మాయి ఆటోమేటిక్గా చక్కగా మాట్లాడింది. అలాగే కొన్నిసార్లు మన పిల్లలు కూడా మనం చెప్తాం, ఏయ్ ఫస్ట్ బెంచ్లో కూర్చో, తెలివైన పిల్లల దగ్గర కూర్చో, మా పిల్లడు ఎలా అంటే అంటే మనం ఎప్పుడు కూడా మన పిల్లల్ని ఏం చెప్తామంటే అందరితో తెలివైన పిల్లలతో కూర్చో, ఫస్ట్ బెంచ్లో కూర్చో చెప్తాం. కానీ మనం ఎప్పుడు ఏం చేస్తామంటే వెనక వెనక ఉంటాం ప్రతి పనిలో. మనం ఇప్పుడు ముందుకు వెళ్ళం, ప్రతి చిన్నదానికి భయాలు, ప్రతి ఏం చేసినా సరే ఎప్పుడు ఏంటంటే సమస్యలతోనూ ఏదో నెగటివ్స్తోనూ రకరకాల పరిస్థితులతోనే మనం ఎప్పుడు ఉంటాం. నెగటివ్స్ వస్తాయండి, అభ్యంతరాలు వస్తాయి, సమస్యలు వస్తాయి. సమస్యల్ని ఎప్పుడు కూడా రేసర్ ఒక ఒక ఎవరంటారు, ఒక పరుగు పందెంలో ఒక రన్నింగ్ చేసేవాడు అక్కడ తనకున్న ముందున్న హడ్డిలు తీసి ఇలా తీసి పక్కన పెట్టి ఏమీ పరిగెట్టడు, దాన్ని జంప్ చేసుకుంటూ పరిగెడతాడు. సో మీరు ఎంత ఎక్కువ సమస్యలు వచ్చినా పర్వాలేదు, you have to go forward. దానికి మీకు హెల్ప్ చేసేది ఎవరంటే పవర్ ఆఫ్ association. కాబట్టి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే మీరు దయచేసి ఫైండ్ అవుట్ చేసుకోండి కొంతమంది ఫ్రెండ్స్. నేను ఇప్పుడే ఒక నా ఫ్రెండ్ను మీట్ అయ్యి వచ్చాను, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ బ్యాక్. తనతో నేను ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నాను. శివ అంటే she was అంటే బెడ్ మీద ఉన్నారు, ఒక యాక్సిడెంట్ అయ్యింది, చాలా బాగుంది. సో తనతో మాట్లాడినప్పుడు she was very very happy. అంటే ఆ జబ్బులో నుంచి తను ఎలా అంటే అంటే ఎన్నో రోజుల నుంచి బెడ్ మీద ఉన్న ఆవిడ ఎంత హ్యాపీగా ఉందో వాళ్ళ హస్బెండ్ వచ్చి కూడా చెప్పారు, ఎన్ని రోజుల నుంచి ఎంతో డల్గా ఉందో, ఒక్కసారిగా మీరు రాగానే చాలా హ్యాపీగా ఉందండి అని చెప్పి సంతోషించారు. అంటే నాకు కూడా చాలా సంతోషం ఇస్తుంది. అంటే తను నేను చూడగలిగాను, తనతో కాసేపు కూర్చున్నాను, నా ఫ్రెండ్ తను, ఎందుకంటే నా కోసం చాలా ప్రేయర్స్ చేస్తుంది ఎప్పుడు, తను ఎంతో నన్ను ప్రేమిస్తారు. సో ఆవిడతో నేను కూర్చుని మాట్లాడినప్పుడు నాకు కూడా ఎంతో ఆనందం ఇచ్చింది. సో బలం అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే ఎంత పవర్ association గుడ్ ఫ్రెండ్స్తో ఉంటారు. సో మనల్ని ఆనెస్ట్గా ప్రేమించే వాళ్ళు చాలామంది ఉంటారు. సో మనల్ని అలాంటి వాళ్ళని ఫైండ్ అవుట్ చేయండి. ఎవరైతే మిమ్మల్ని మీ యొక్క బలాలని, మీ లోపల ఉన్న మీ శక్తిని మిమ్మల్ని గ్రహిస్తారో వాళ్ళతో అసోసియేషన్లో ఉండండి. అంతే కదా, అలాంటి ప్రజల్ని వెతుక్కోండి. వెతుక్కోండి ఇన్ the sense వెతుక్కోవడానికి ఇవి నాకు నాకు పనిచేసింది అంటే ఇది ఒక ప్రోడక్ట్ నాకు పనిచేసింది, లేకపోతే మీ సర్వీసెస్ ఏమైనా కావచ్చు. But you do some services or you do with products, any product you have to start. అంటే వాళ్ళకి ప్రే ప్రయత్నం చేయదు, నేను ఇదిగో చేస్తున్నాను, సో నేను ఆరోగ్యంగా ఉన్నాను అని చెప్పి నేను కొంతమందికి మొదలుపెట్టాను. సో వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉన్న వాళ్ళందరూ నా యొక్క నాతో కలిపారు. మేమందరం కలిసి ఒక బిజినెస్ స్టార్ట్ చేసాం. సో పార్ట్నర్స్ రోజు రోజుకి నాకు యాడ్ అవుతూ వస్తున్నారు. సో ఇప్పుడు నాకు ఎన్ నెంబర్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. నా ఫోన్లో కూడా చెప్పాను కదండి, more more than six thousand phone contacts ఈ రోజు వచ్చినాయి. సో వీళ్ళందరూ రకరకాలుగా మాట్లాడతారు రోజు. కొంతమంది అంటే అందరూ మాట్లాడేస్తారు కాదు, నా స్టేటస్ రోజు కనీసం ఆరు వందల మంది ఏడు వందల మంది చూస్తారు. సో వీళ్ళందరితో నేను ఒకప్పుడు నేను ఎవరు నాకే అంటే పక్క వాళ్ళకి ఇంటి పక్క వాళ్ళు కూడా తెలియదు, ఈరోజు నేను చాలా మందికి తెలుసు. సో నేను తెలవడం ఒకటే ముఖ్యం కాదు, ఇంకా ఏం చెప్ప నేను నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఎంత పవర్తో ఉంటారు, ఎంత పవర్ ఆఫ్ association వస్తుందో అంతగా మీరు ధనవంతులు అవుతారు. సో నేను ఒక కోట్ చెప్తాను. డబ్బు వస్ నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి చెప్పాను, మరలా ఒకసారి చెప్తున్నాను. మీరు ఒకవేళ డబ్బులు ఎక్కువ ఉంటే ఒక పొలం కొన్నారు, లేకపోతే ఒక స్థలం కొన్నారు, లేకపోతే ఇంకేమేమి కొన్నారు, కానీ మీరు ధనవంతులుగా పక్క వాళ్ళు కూడా రికగ్నైజ్ చేయరు. కానీ మీరు ఎంత ఎక్కువ మందితో మీ యొక్క ఈ యొక్క ఈ యొక్క మనీని షేర్ చేసుకున్నారు. అంటే మనీని మీరు డబ్బులు ఇచ్చేయడం అని కాదు, బిజినెస్ని వాళ్ళకి పరిచయం చేసి వాళ్ళు కూడా బిజినెస్ చేసుకునేలా చేసి వాళ్ళని ధనవంతులుగా చేసి ఇట్లా కనుక ఒక association, ఒక నెట్వర్క్ నిర్మించగలిగితే డెఫినెట్లీ మీరు మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. దీన్ని దీన్ని ప్యాసివ్ ఇన్కమ్ అంటారు. ఈ ప్యాసివ్ ఇన్కమ్తో చాలా అద్భుతంగా మీరు నెట్వర్క్ని తయారు చేసి మీ యొక్క మీరు మల్టీ మిలియనర్ కాదు, ఎప్పటికీ ఆగని ఒక ఇన్కమ్లోకి మీరు వెళ్ళగలుగుతారు. సో రెండు కూడా ఒకేసారి చెప్పేసాను, కొంచెం ఎక్కువ చెప్పేసానేమో నాకు తెలియదు, కానీ మరలా చెప్తున్నాను. సో బిజినెస్ మంచి ప్రజలతో చేయండి, మంచి వాళ్ళని వెతుక్కోండి, సో మంచి సర్వీసెస్ చేయండి, ఎప్పుడు కూడా ప్రజలతో ఉండండి, ఎప్పుడు పాజిటివ్గా ఉండండి, ఎప్పుడు సంతోషంగా ఉండండి. ఎవరైతే మీకు నెగిటివ్ పీపుల్ ఉన్నారో అక్కడి నుంచి వెంటనే లేచి వెళ్ళిపోండి. మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, మిమ్మల్ని ఏదైనా అంటున్నప్పుడు వెంటనే ఆ ప్లేస్ నుంచి కొంచెం పక్కకు వచ్చేయండి, సంతోషంగా ఉండండి. అదే మీ యొక్క ఆరోగ్యానికి మెయిన్ సూత్రం అన్నమాట. అంటే ఇవన్నీ సూత్రాలే, this is also one of the సూత్రం. So that's all today. All the very best. Have that wonderful association. So అసోసియేషన్లో ఒక పవర్ ఉంది. సో అటువంటి అద్భుతమైన అసోసియేషన్లోకి ఇది విన్న వాళ్ళు ఎవరైనా కూడా నాతో అసోసియేషన్లోనికి రావచ్చు. నేను ఒక అద్భుతమైన మిలీనియర్స్ association మీకు పరిచయం చేస్తాను. మనందరం కలిసి గొప్పగా గొప్ప గొప్ప పనులు చేద్దాం, ఆరోగ్యమైన ప్రపంచాన్ని తయారు చేద్దాం, సంతోషకరమైన ప్రపంచాన్ని తయారు చేద్దాం, పాజిటివ్ పీపుల్తో ప్రపంచాన్ని తయారు చేద్దాం. సో ఒక హ్యాపీయెస్ట్ వరల్డ్ని ప్రప తయారు చేయడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. మీరు కూడా నాతో జాయిన్ అవ్వచ్చు. All the very best. Bye bye.